కార్యక్రమంతో ముందుకెళ్తున్నాం. దీనికి కూడా మాకు సహకరించడానికి, మీ అందరినీ మరి బ్లెస్ చేయడానికి కొంతమంది సేవామూర్తులు పిలిచాం. ఎందుకనంటే సేవ చేయాలంటే వాళ్ళ దగ్గర ఉండాలి, వాళ్ళు ఉంటే కానీ ఇంకొకరికి ఇవ్వలేరు. మరి అలాంటి సేవా కార్యక్రమాలని ఎన్నో చేసి లయన్స్ క్లబ్ ద్వారా ఎన్నో కార్యక్రమాలు చేశారు. ప్రస్తుతం కూడా ఇప్పుడు మనకి కంటి చూపు లేని పిల్లలకు కానీ ఎక్కడన్నా స్కూల్లో ఉంటే వాళ్ళకి లక్ష కళ్ళజోళ్ళు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా చేపట్టారు మరి వైఎస్ఆర్ గారు. వీరు లయన్స్లో మరి రాయల్ క్లబ్ ద్వారా ఇలా రకరకాల క్లబ్స్ ద్వారా చాలా సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. అలాంటి సేవ చేసే అదృష్టాన్ని ఆ భగవంతుడు వారికి ఇచ్చారు. అలాంటి మహోన్నత వ్యక్తులతో వారి ద్వారా మీకు ఇక్కడికి మీకు ఆ అన్న ప్రసాదం అనేది అందాలని చెప్పి మా కోరిక. వారిని ఈరోజు గెస్ట్గా మరి పిలవడం జరిగింది. వారు మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి వచ్చారు. అట్లాగే మీరందరూ కూడా ఈ అన్న ప్రసాదాన్ని స్వీకరించేటప్పుడు సాక్షాత్తు మీరు ఏ దేవుణ్ణైతే నమ్మారో, వెంకన్నయ్య నమ్మితే వెంకటేశ్వర స్వామి ప్రసాదంగా, ఏసయ్యని నమ్మితే యేసుప్రభు ప్రసాదంగా, అల్లాని నమ్మితే అల్లా ప్రసాదంగా మీరు స్వీకరించమని నేను కోరుకుంటున్నా. ఎందుకంటే ఇది ధాతు పుష్టి, వీర్య వృద్ధి, అండాల క్వాలిటీని ఇంప్రూవ్ చేసి మీ బిడ్డని మీకు అందేటట్టుగా చేస్తున్న ఒక ప్రసాదంగా మిమ్మల్ని భావించమని కోరుకుంటున్నాం. కాబట్టి ఈరోజు మీ అందరి కూడా ఈ సేవా ప్రసాదం స్వీకరించేందుకు మరి వారు వైఎస్ఆర్ గారి చేతుల మీదుగా స్వీకరించేందుకు వచ్చినందుకు మరి మేము సంతోషిస్తున్నాం. మీరు కూడా ఈ ప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా కోరుకుంటున్నాం. ఇప్పుడు ముఖ్యంగా ఈ కార్యక్రమానికి ముందు నడిపించడానికి వచ్చిన వైఎస్ఆర్ గారిని మరి మిమ్మల్ని బ్లెస్ చేస్తూ నాలుగు మంచి మాటలు చెప్పవలసిందిగా వారిని కోరుకుంటున్నాం.
మీ కుటుంబం కోసం, మీ జీవితంలో వెలుగును చూడటం కోసం, లేకపోతే మీ పిల్లల్లో వెలుగు చూడటం కోసం, మీ భార్య కానీ బిడ్డలు కానీ మీ ఫ్యామిలీ వెలుగు చూడటానికి వచ్చినటువంటి మీరందరికీ వారు ఎప్పుడు కూడా ఏదో చేయాలని ఊహించే వ్యక్తి. నాకు ఆ భగవంతుడు ఇచ్చిన అవకాశం ఇటువంటి భార్యాభర్తలు నాకు స్నేహితులు అవటం, లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్లో నూట ఏడు దేశాల్లో దేశంలో అటువంటి లయన్స్ క్లబ్లో వారిని సేవ చేయడానికి వస్తే మూడు వందల అరవై ఐదు రోజులు అన్నదానం చేస్తాను. ఎవరికో కాదు, నా హాస్పిటల్కి వచ్చి నా దగ్గర ట్రీట్మెంట్ తీసుకుంటూ వచ్చే పేషెంట్ కోసం చేస్తానని చాటి చెప్పిన ఏకైక డాక్టర్ ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ సుధాకర్ బాబు గారు. ఇవాళ సుధాకర్ బాబు గారు వారి గురించి మీకు తెలిసే ఉంటుంది. వీళ్ళు ధన్యవాదాలు చెప్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you madam.
అలాగే దుర్గా తేజ ప్రెసిడెంట్ మన మేడం పావని గారు, అలాగే జోన్ వన్ చైర్మన్గా, అంటే ఆవిడ కింద ఏడు క్లబ్లు ఉంటాయి, లయన్స్ క్లబ్లు, మరి ఆ జోన్ వన్ చైర్మన్గా ఉన్నారు. అలాగే నా కింద ఏమో నేను రీజనల్ చైర్మన్గా ఉన్నాను, నా కింద పద్దెనిమిది క్లబ్లు ఉంటాయి. ఇలాగా ఈ సేవా కార్యక్రమాల్లో మేమిద్దరం నిమగ్నం అయి ఉన్నాం. కానీ మా ఆవిడ అలా కాదు, ఇంకా ఎక్కువ మందికి మనం ప్రొలాంగ్ చేద్దామండి, ప్రస్తుతానికి మనం ఇప్పుడు ఇబ్బంది చూసుకుని మెల్లగా అందరూ మన దగ్గరికి వచ్చిన ప్రతి ఒక్కరికి భోజనం పెట్టే ఏర్పాటు చేయాలని చెప్పి అసలు భోజనం అనే కార్యక్రమాన్ని ఐడియా ఇచ్చిందే ఆవిడ. అది ఒక రకంగా అమ్మతనం అనేది ఇక్కడ మరి ఆవిడ అలాంటి భార్య నాకు దొరకడం అనేది నా అదృష్టంగా భావిస్తున్నాను. మరి అలాంటి మా ఆవిడని కూడా మరి మీరు మిమ్మల్ని బ్లెస్ చేస్తూ రెండు మంచి మాటలు మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాను.
అందరికీ ఆల్ the best అండి. అతి త్వరలో మీరు అందరూ అమ్మా నాన్న
సార్ సార్ పేరేంటన్నారు?
బండి రామ్మోహన్ రావు అండి.
కాగలరని ఆశిస్తున్నాను.
ఇప్పుడు మనతో పాటు మరొక సేవామూర్తి బండి రామ్మోహన్ రావు గారు వచ్చారు. వారు వికాస్ కాలేజీ రిటైర్డ్ ప్రిన్సిపల్ గారు. వారు కూడా ఎన్నో సేవా కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. వారితో కూడా వారి రెండు బ్లెస్సింగ్స్ మీకు ఇవ్వాల్సిందిగా, వారి మాటలు ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. గత సంవత్సరంన్నరగా మన డాక్టర్ గారితో పరిచయం ఏర్పడింది. ఒక లయన్స్ క్లబ్ ఇంటర్నే ఇన్స్టలేషన్ ఫంక్షన్ అప్పుడు రావడం జరిగింది. ఆ కార్యక్రమంలోనే వారి గురించి, ఈ హాస్పిటల్, ఈ సేవా కార్యక్రమాల గురించి తెలుసుకొని చాలా ఆనందం వ్యక్తపరచడం జరిగింది ఆ రోజున. అట్లాంటి కార్యక్రమాలు ఆ రోజు నుంచి కూడా ఇప్పటి వరకు కూడా ప్రతిరోజు ఆయన చేసే హాస్పిటల్లో చేసే కార్యక్రమాలే కాకుండా ఇక్కడ అన్నదాన కార్యక్రమాలు కూడా చేయటం వలన చాలా సంతృప్తి చెందుతున్నారు ఆయన. అట్లాగే మనందరికీ కూడా ఆనందాన్ని కలుగజేస్తున్నారు. అట్లాంటి సేవా కార్యక్రమాలు మరెన్నో చేస్తూ అందరినీ సంతృప్తిపరచాలని కోరుతూ అందరికీ ధన్యవాదాలు. Thank you.
Thank you thank you sir. ఇప్పుడు మన అన్న ప్రసాద వితరణ జరుగుద్ది. అందరూ కూడా చక్కగా మీరు ఎవరైతే దేవుణ్ణి ప్రార్థిస్తున్నారో, మీ కులదైవం ఎవరైతే ఉన్నారో ఆ దేవుని ప్రసాదంగానే భావించి మీ బిడ్డని ప్రసాదించడానికి ఇది ఒక మెడిసిన్ లాగా, సార్ అన్నట్టు, వైఎస్ఆర్ గారు అన్నట్టు ఒక మెడిసిన్ లాగా స్వీకరించవలసిందిగా కోరుకుంటున్నాను. Thank you thank you.